వామ్మో కొడుక, నీ ఒక చేతతోటే ఇంత పని చేస్తున్నావు కొడుక, నీకు రెండు చేతులు ఉంటే ఇంకెంత ప్రపంచాన్ని నడిచేస్తావు అని ఛాతి గుద్దుకుందాట.
ఇంకా తల్లి చూడకపోతే ఇంకెంత పె- ఇంకెంత మరమతం కట్టను ఆయన.
ఆ చూడపోతే ఇంకెంత చేస్తున్నావు.
ఆ ఇంకెంత మరమతం కట్ట, ఇంకెంత డిజైన్ తోటి కట్టను దేవుడు. దర్వాజా ఇట్లా వంగినట్లు లేదక్కడ, ఆ ఆడికే ఆగింది అంటే ఉన్నది.
ఆ, వంగినట్టు ఇట్లా కొంచెం ఒక దిక్కు ఒకటి లేనే లేదు.
సీకులు పెట్టిర్రు దానికి. ఆ సీకులు పెట్టిర్రు ఇట్లా ఇట్లా లేనే లేదు, ఆడిక ఆపిండు దేవుడు భగవంతుడు. ఇంకెంత మంచి కట్టిన దేవుడు, మస్తు మంచి. ఇద్దరు భార్యలు కూడా ఎంత ముద్దుకున్నారు ఇక.
అందుకే తల్లిది చిత్రకన్ను మన పిల్లల మీద తల్లికి అట్లా ఉండొద్దని ఎందుకంటారు?
అవును అంతే అంతే. అన్న కడప తీపి కడప అంటే అదే ఉన్నది.
ఆ.
కడప అన్న కడప, తీపి కడప, పీతి కడప.
ఆ.
మా అమ్మ మంచిగా చేస్తుంది పీతి అట, పీతి కాదు తీపి.
ఐలేని మల్లన్నట శ్రీశైలం నుంచి ఈడికి వచ్చిండట.
ఆ,
శ్రీశైలం నుంచి ఈడికి వస్తే ఆ ఒక అడవిలో ఆవుల కాస్తుండట ఒక గొల్ల ఆయన.
ఆ,
ఆవుల కాస్తుంటే ఈయన బారెడు గడ్డ మూరెడు ముసం ఇంత ముని అవతారం మీద వస్తుంటే ఆ పసలకాడ ఆయన నీ పేరు ఏం పేరు అని అడిగిండట.
ఆ, ఉమ్,
పసలకాడ ఆయననే అడిగిండట.
ఆ,
అడిగితే నా పేరు ఐలేను అని చెప్పిండట.
ఆ,
నీ పేరేంది, నువ్వు దేవుని లెక్క కొడుతున్నావు, నీ పేరేంది స్వామి అని అడిగిండట.
ఆ,
నా పేరు ఐలేను మల్లన్న రా అన్నాడట.
ఆ, అమ్మా,
ఐలేను మల్లన్న రా అని అటు చూడమన్నాడట.
ఆ,
అటు చూడమని ఇటు మాయమైండట.
దేవుడు. ఆ,
అటు చూడమని ఇటు మాయం కాగానే ఇక పసలకాడి గొల్ల అయినా ఇట్లా సంగతి అని చెప్పిండట.
ఉమ్. మరి కాదు గుట్ట లేదు కదా మరి ఈడ దేవుడు.
లేదు గుట్ట లేదు, నర అడమిల్లే గొల్ల ఆయన పసలు మేపుతుంటే అన్నయ్యగా మాయమైండట.
ఆ, అది గుట్ట లేకుండా కూడా గా- గంత తయారు చేసిండు దేవుడు.
ఈడ ఆడనే నిలిచిండు ఇక ఆయన మాయమై.
భీ భీమన్న రామన్న గుళ్ళు కూడా ఎములాడ రాజన్న కాడ కూడా భీమన్న రామన్న గుళ్ళు కూడా చెడగొట్టొద్దు అంటుండట. డిజైన్ కడదామంటే కూడా కట్టనిత్తలేడట దేవుడు, అట్లనే ఉండాలని.
ఇక్కడ భీమలింగ కాడ కూడా అట్లే,
వచ్చి అడే ఆడ రాసిండర్రా, రాసి చెప్పిండు దేవుడు.
భీమలింగ కాడ కూడా కట్టని
ఆడ పంతులు అన్నారు, పంతులు.
భీమన్న భీమన్న రాజన్న గుడి కడుతుంటే భీమన్ననట ఆ గుడి గుడి నా గుడి చూసిరా పో రాజన్న భీమన్న అని అన్నాడట.
ఆ,
అంటే గుడి చూసిరా అని బొమ్మంటే అమ్మో ఇంత మంచి గుడి ఉంది నీకు అని ఛాతి గుద్దుకుండట.
ఎవరు భీమన్న? ఆ,
గుద్దుకుంటే రాజన్న ఏం శాపం పెట్టిండట. ఒరే నా గుడి చూసి రమ్మంటే నువ్వు ఇంత మంచి గుడి అని ఛాతి గుద్దుకున్నావు, నీ గుడికి పూజలు పునస్కారాలు ఏ ఉండయి రా అని చెప్పిండట.
ఆ, ఆ.
భీమన్న గుళ్ళు ఎక్కువ కావటగా
అయితే కానీ ఆ,
తక్కువనట.
అంతట్నే ఉంటాడు అంట.
ఏం చేయరు,
ఆ
మంచిగానే ఉంది గుడి.
మరమతి కాదు.
దేవునికి బంగారం వస్తుంది కానీ
శివలింగం కాడ ఎట్లుంటాడో
పూజలు ఎక్కువ చేయరు
ఇప్పుడు మంచిగానే చేస్తుర్రు కానీ
చెయ్యరు.
అలా, అంతనే ఉంది ఆడ కూడా.
చేస్తుండ్రు కానీ ఇక అంతనే ఉంది.
ఆ దేవుని దగ్గర పూజలు బాగా
మరి కాణిపాక నరసింహస్వామి తన కూడా అక్క ఈమె రింపుతుందా నువ్వు?
మరి ఎంత ఏరొచ్చినా కానీ మరి శివలింగం మింగడ మునిగది అంతట్నే ఉంటుంది.
ఈమె రింపుతుంది విజయవా
అయ్యో మూతి చెవుల పెట్టింది అవ్వ. ఆగో ఆగిమే అనేటి అన్ని అందులో పెడుతుంది చెవు.
మంచి
అని చెప్పిండట దేవుడు. అట్లనే ఉండాలి గోపురం, మట్టితోటి అట్లనే ఉంది. ఓ మస్తు పెద్దగా ఉంది గోపురం అయితే, అండ పోలేక ఉంది. నాకైతే భయమైంది అందులో పోవాలంటే.
అన్నీ ఎప్పుడు చూసే ఎప్పుడు చూసేస్తావు చూస్తా, ఎప్పుడు కొల్లూరు పోతావు, అటు ఇటు పోతావు.
నేను మొన్న కాణిపాక నరసింహస్వామి తనకి పోతే చూసిన, పానకాల నరసింహస్వామి తనకి పోతే
పాకమా ఇది?
నరసింహస్వామి
ఎక్కడ అది?
ఆంధ్ర సైడు
కాణిపాకమా? ఏ ఊరు?
పానకం నరసింహస్వామి.
కాణిపాక అంటే వినాయకుడే ఆడ.
ఆడికి అది ఆడికి దగ్గరనే ఉన్నట్ట కానీ ఇక పోలే అంత దూరం. అక్కడ చాలా ఉన్నాయి గుళ్ళు, మస్తు గుళ్ళు ఉన్నాయి.
ఆడ శ్రీశైలం సాక్షి గణపతి అని ఉంది కదా, ఆడ మల్లన్న దేవుడు అట కావలు పెట్టిండట.
ఉన్నాడు మీ దానికి వస్తే చెప్పాలని
శ్రీశైలం మల్లన్ననే కావలు పెట్టిండట ఆడ.
ఆయనను.
జనం ఎక్కడి నుంచి ఎక్కడ ఎట్లా వస్తారో జనం అని ఆడ కావలు పెట్టిండట.
ఎంత బాగుందడా గుడి,
గణపతిని పెట్టిండు
ఆ గణపతిని కావలు పెట్టిండట.
సాక్షి గణపతి
శ్రీశైలం వలన గణపతిని పెట్టిండు.
ఇక ఈడ చిన్నమ్మని గంగదేవిని ఇక్కడ కావలు పెట్టిండట.
ఉందాడా? ఆ అది కన్నీరు మల్లమ్మ కాడ ఎట్లుంది అత్త?
ఆడ కావాలి
ఏటగా
మళ్ళా శ్రీశైలం వచ్చినామని
ఆడ కావాలి.
ఆమెను ఏడ కావాలి పెట్టినట్టు ఆమెని కన్నీరు మల్లమ్మ కాడ
గణేషునికి చెప్పాలి, సాక్షి గణపతికి వచ్చినామని, గణేషుని దగ్గరకు వచ్చినామని
శ్రీశైలం పోయినోళ్ళు కంపల్సరీ సాక్షి గణపతి.
పోతే తల్లి మేపుతుంటుందట.
ఆడ చెప్పే ఆడ
ఈయన పోయే పోబట్టే ఈయన ఆమె
నీలమ్మత్త
నరసింహ ఆడ చెప్పే మీ ఆయనతో.
ఆడ కన్నీరు మల్లమ్మ ఇసురావుతోటి ఇసురావే.
కట్టెడు వాళ్ళమ్మ చెప్పు. ఆమె ఆమెకు కష్టం వచ్చి కష్టం చేసి చేసి ఆమె కష్టం ఏ దేవుడు నా కష్టం తీర్చడా అని కన్నీరు పెట్టిందట.
నీళ్ళు ఎట్లా పోతున్నాయి? కన్నీరు కారు దాంట్లోకి వెళ్ళి ఎట్లా పోతున్నాయి? సంతానం దేవుని కాడ కూడా మంచిగానే ఉంది.
సంతాన లక్ష్మి.
సంతాన లక్ష్మి ఆడ ఇదేమో ఎలక చెట్టు కాడ కదా అత్త. అవతల వంద రూపాయలు అత్తమ్మ పోయిరా మార్కాపురం అత్త.
బస్ అయితే ఆపరు కదా, బస్సు ఆపుతారా ఆడ? బస్ అయితే ఆపరు.
అవతల వంద రూపాయలు
ఆటో కట్టుకొని వేరు కానీ బస్ అయితే ఆపది, ఆపదక్క
ఏ బస్సా బస్సా
పోయిరా అత్తమ్మకి.
ఆపది. అది మనం ఏదైనా కట్టుకొని పోతేనే ఆడ ఆపుతుంది సాక్షి గణపతి కన్నా.
బస్సు ఆపిండు,
ఏమో మరి ఆపమంటే ఆపిండేమో కానీ.
బస్సు ఆపిండు, పైసలు ఇస్తాం ఆపమని అన్నాము.
గొర్రె కొట్టక్క అక్క, గొర్రె కొట్టు.
గొర్రెల కూరకాయ కూడా బాగుంటాయి.
మరి
అట్లా
గొర్రెలు బిడ్డ.
తీసిన. ఏ నువ్వే చెప్పత్తా, ముచ్చట మంచిగా చెప్తున్నావు. ఇంకే దేవుడు ఇంకే దేవుడు అన్న చెప్పత్తా.
ఏదేం చెప్పాలి, నేను చెప్తా ఉంటాను, నన్ను తీస్తా ఉండు.
అది పెట్టక్క బాగా పెడదాం. అన్నట్టు
రాజన్న భార్య వెంకటేశ్వర్ల భార్య అన్న మారన్నానికి వచ్చేదట ఎముడాలకు తిరుపతి ఏమన్నారు.
మామ మంది ఊరు కూడా పోతాడట ద్వారానికి.
ఆ. అన్నారం దగ్గరనేనా? అన్నపురం, అన్నారం,
దగ్గర
బాగానే పోయిందయ్యా.
కొర్రూరు,
అంటే మీకు దగ్గర
తిరుమలగిరి,
ఈ గౌల వెంకటగిరి దగ్గరకు వచ్చే
తొండ, తొండ ఊరు పేరు తొండ.
మూడు దర్వాజాలు మూడు దర్వాజాలు తిరిగిపోయిన దాని పేరు ఏమంటారు కదా, దర్శనం తిరిగిపోయింది అల్లే.
పేర్లు అట్లా పెట్టిండేమో దేవుడు ఆయన, శాపకంటి దర్వాజా, కుక్కకాయ దర్వాజా అని.
సరే,
మనం పోయేది పెద్ద దర్వాజానేమో ఇప్పుడు దర్శనానికి పోయింది.
నూనె దేవునికి నూనె
రసాదు అమ్మ
మరి ఈడంతా ఒగ్గోళ్ళు కుర్మలు గొల్లలు మా ఆస్తి బతుకుతుర్రు ఈ దేవుని పేరు మీద.
అదే ఆ కూడా ఎలానైనా కలుపుతారు కదా.
కుర్మలు కుర్మల్లే కావచ్చు.
ఆడ కొమరేలు కాను మొత్తం గొల్లులు మొత్తం.
ఆ ఈడ కుర్మల్ల, ఆ కుర్మల్లైనా మస్తు బతుకుతుర్రు.
కొమురవెల్లిలో మొత్తం గొల్లొల్లే.
ఆ
నాలుగు అయ్యిందంటే ఇక దేవుని భారతిస్తుంది పోతారు. ఒక గంట భారతిస్తారు దేవుని. ఏందవ్వా ఎందుకు
ఇక్కడ పట్టుకోవా, నిన్ను చూస్తావా నేను?
మా ఇంటి దిక్కే ఉంటారు చాలా మంది గొల్లలు, దోమడ గొల్లలే పోతారు బాగా.
కనబడతలేవు నువ్వు ఒకరికి పోతావు, చెయ్యి అడ్డముంటుంది అత్త.
వాళ్ళ కత్తిగా వాళ్ళ పాలుందట. వెళ్ళి అక్కడ ఊర్లో పొంటి మొత్తం వాళ్ళే.
ఐలాపురం
ఎక్కువ గౌరాయపల్లి కొమురవెల్లికే ఎక్కువ.
ఐలాపురం వల్ల ఐలాపురం వస్తా
ఈ కొండపోచమ్మ పంటి ఊర్ల పంటి ఉన్న వాళ్ళకి మొత్తం అటే ఉన్నారు వాళ్ళు. వాళ్ళకు నమస్కారం.
నువ్వు కూడా మాట్లాడు.
తపాసుపల్లి.
నాకు రావు మాటలు,
ఏం లేక కూర్చో.
నాకు రావమ్మ మాటలు.
ఏం మాట్లాడమంటున్నావు అక్క?
ఏం మాట్లాడతాయి, నాకేమవుతుందావా, నాకు ఇక్కడ అన్నీ చెప్పరాదు మరి.
మనిషికి ఒక ఊరుకు
ఓ ఈయన పెడుతున్నావా ఏంది?
అంత దూరం గిట్ల మాకు గిట్టేనే.